వేయడం అయితే అయిపోయిందని విలేజ్ నుంచి సిటీకి అయితే స్టార్ట్ అయిపోయాం మేము. అయితే ఇక్కడ మా ఊర్లో మటన్ బాగుంటుంది అనమాట, ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతుందని మా ఆయన ఇక్కడ మటన్ తీసుకుంటున్నాడు. సిక్స్ హండ్రెడ్ అంట పర్ కేజీ అయితే. ఇక్కడ మా బుడ్డోడు చూసారా ఎంత హాయిగా నిద్రపోతున్నాడో. చల్ల చల్ల గాలి తగిలితే చాలు వాడు మాత్రం హాయిగా నిద్రపోతాడు. రూమ్ వచ్చే వరకు మాత్రం లేవనే లేవడు. ఇక్కడ హోటల్ అయితే ఇరానీ చాయ్ అంటే చాలా ఫేమస్, బాగుంటుంది కూడా ఇక్కడ. నేను ఎప్పుడు ఇరానీ చాయ్ తాగుతాను కానీ ఎప్పుడు చికెన్ పఫ్ తినలేదు. అందుకే మా ఆయనకు చికెన్ పఫ్ తీసుకోరా అని చెప్పాను. నేను మా ఆయన ఇద్దరం కలిసి తింటున్నాము. తింటుంటే ఇట్లా మూతి కంటించుకోవడం అనేది స్పెషాలిటీ మాట, ఏమంటారు. ఇక తినడం అయిపోగానే అయితే మేము హైవే దగ్గరకు అయితే వెళ్తున్నాము. చెరుకు బండ్లు కనిపించినాయి. అయితే గుర్తొచ్చింది ఏంటంటే ఒకప్పుడు మా డాడీ మా మమ్మీ వాళ్ళు కూడా చెరుకు కొట్టేటోళ్ళు అనమాట. అప్పుడు నేను చిన్నగా ఉన్నా, మా అన్న మా అక్క ఇద్దరు వెళ్ళేటోళ్ళు అనమాట. మమ్మీ డాడీ వాళ్ళు చెరుకు కొడుతుంటే అదే గుర్తుకొచ్చింది నిజంగా. ఇది చూడంగానే ఎడ్లు ఆ బండి అంతా చూడంగానే మేము కూడా ఒకప్పుడు ఇలానే చేసేవాళ్ళం కదా, నేను కూడా చెరుకు తోటకి వెళ్ళేని వెళ్ళేదాన్ని అని అయితే అనిపించింది అనమాట ఇదంతా చూస్తుంటే. అయితే మా ఆయన అయితే ఫైనల్గా చెరుకు తీసుకొచ్చాడు, నేను తింటున్నాను ఇక్కడ. అయితే నాకు సిటీలో కళ్ళు దొరకదు కదా అని ఇక్కడ పల్లెటూరులోనే కళ్ళు తీసుకోదామంటే టూ ప్యాకెట్స్ కూడా తీసుకున్నాము. ఈ అప్పడాలు గుర్తుకున్నాయా? ఒకప్పుడు మనకు చిన్నప్పుడు ఊర్లలో దొరికేటివి, ఇప్పుడు అసలు దొరుకుతలేవు కూడా. బయట అయితే ఇంత టేస్ట్ కూడా ఉంటలేవు అసలు, అక్కడ దొరికినాయి. అట్లనే వెళ్తుంటే ఇక మధ్యలో కూడా రేగిపళ్ళు కనిపించగానే ఇక తీసుకోవాలని అనిపించింది, తినాలని. ఎందుకంటే ఎప్పుడు దొరుకుతాయి అప్పుడే తినాలి అవి, మళ్ళీ కావాలన్నప్పుడు దొరకదా. ఏ సీజన్ని బట్టి అవే సీజన్ ఉంటాయి కాబట్టి కొన్ని తీసుకున్నాం ఇక్కడైతే. అట్లా తింటుంటే వెళ్తుంటే మా ఆయన అంటుండు, ఇక్కడ చూడు మన బుడ్డోడు చూడు ఎంత బాగా డ్రైవింగ్ చేస్తున్నాడు అంటే, నేను చెప్తున్నా వెనకాల నుంచి చూస్తే వాడు డ్రైవింగ్ చేస్తున్నట్లేదే నిద్రపోతున్నట్టుందంటే మా ఆయన అయితే నవ్వుతున్నాడు. ఎంతైనా ఈ జనరేషన్ పిల్లలు చాలా ఫాస్ట్ కదా.